అయితే ఇప్పుడు మనం టాపిక్ అంతా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది ఇంతసేపటి నుంచి. మీరు అయ్యప్ప తత్వం గురించి చెప్తున్నారు. అయ్యప్ప తత్వం నిజంగా హిందూ తత్వం కానివ్వండి, అయ్యప్ప తత్వం సమాజాన్ని సన్మార్గంలోకి నడిపిస్తుందని మీరు బలంగా నమ్ముతున్నారు.
అవునమ్మా.
అసలు ఎలాంటి నియమాలు పాటిస్తారు అయ్యప్ప తత్వంలో? అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు ఆ నియమాలు మన సమాజానికి ఎలా ఉపయోగపడతాయి? లైన్గా చెప్పేసేయండి.
ఓకే. అయ్యప్పలో అయ్యప్ప అనగానే దీక్షకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అందరి ప్రజల్లో కూడా అది చాలా వ్యాప్తి చెందినటువంటిది. ఇంత దీక్ష యొక్క అంతిమ లక్ష్యం భక్తి. ఇంత దీక్ష చేసి భక్తి లేదనుకోండి, ఈ దీక్ష అంతా వ్యర్థమే. ఈ దీక్ష అంతా చేయడానికి అంతిమంగా రావాల్సిన ఫలితం ఏంటంటే భక్తి, అయ్యప్ప మీద, దేవుడి మీద విశ్వాసం ఒకటి. ఇక మీరు ఇంతకుముందు అన్నారు దీక్షా నియమాలు ఏముంటాయి. దీక్షలో అన్నిటికంటే మూడు ఇంపార్టెంట్ నియమాలు ఉంటాయి. మూడు కాదు, ఒక నాలుగైదు ఉండొచ్చు, చెప్తాను నేను. ఫస్ట్ ఏకభుక్తం. మనిషి ఒకే ఒక్కసారి తినాలి, డైలీ ఒక్కసారి తినాలి.
అవునా?
అవును, ఒకేసారి తినాలి.
ముప్పూటలా తినాలి అని చెప్తుంటారే.
ఏకభుక్తం. తర్వాత డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
భూశయనం అంటే భూమి మీద పడుకోవాలి.
ఓకే.
బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఉట్టి ఆడామగ కాదు, అది కూడా పార్ట్ ఆఫ్ it. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మకి దగ్గరగా చరించడం, అంటే బ్రహ్మానికి దైవానికి దగ్గరగా బతికే ప్రయత్నం చేయడం బ్రహ్మచర్యం.
అచ్చా. ఓకే.
ఏమేం చెప్పాను మీకు? ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం. ఇక మిగతావి చిన్న చిన్నవి ఏంటంటే రోజు ఉదయం సాయంత్రము సంధ్యా సమయంలో కల్లా స్నానం చేయడం, భగవంతుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి పూజ చేసుకోవడం, అసత్యం, ఒక్క అబద్ధం కూడా మాట్లాడకూడదు. ఒక్క సింపుల్ అబద్ధం కూడా, వ్యావహారికమైనటువంటి అబద్ధం కూడా ఆడొద్దు. అంటే నా పని వెళ్ళడానికి అవసరమైన అబద్ధం కూడా ఆడకూడదు.
అమ్మో! అది అసాధ్యమేమో ఈ కాలంలో.
నిత్యమే మాట్లాడాలి. చెప్తున్నాను, అలా అనుకోకండి, అందరూ మా స్వాములంతా యోగులే, మీకు తెలియదేమో.
అంతేనా?
ఇప్పుడు నేను ఈ పీరియడ్లో ఉంటే నాకు ఎలా అలవాటైపోయిందంటే అసలు మామూలుగా కూడా అబద్ధం ఆడను ఇప్పుడు నేను, దీక్షలో లేకున్నా అవసరం పడదు అసలు.
అచ్చా.
అది అలవాటయ్యే వరకే కష్టం. ఒక్కసారి సత్యం మాట్లాడడం అలవాటైపోతే ఈ 40 రోజులు దీక్ష చేసిన తర్వాత ఆ తర్వాత అబద్ధం మాట్లాడుతుంటే మన ఆత్మ మనం ప్రశ్నిస్తూ ఉంటుంది, why are you lying, where is the need, మనం క్వశ్చన్ చేస్తూ ఉంటుంది.
okay.
పోనండి, ఇప్పుడు ఆ టాపిక్ చాలా నేను సామాజిక ఉపయోగం అని గురించి చెప్తున్నాను.
ఓకే. ఓకే.
అబద్ధం ఆడకూడదు, ఇతరులని ద్వేషించకూడదు. ఎవరినైనా ద్వేషించడం కానీ, తక్కువ చేసి చూడడం కానీ, వీడు అజ్ఞాని, అయ్యప్పనే గొప్ప, మిగతావన్నీ తక్కువ, వాడికి ఏం తెలుసు, ఇలాంటి అహంకారం పనికిరాదు.
అందరినీ సరిసమానంగా చూడాలి సమాజంలో.
హ్మ్.
ఆడవాళ్ళని తల్లిలాగా, చెల్లిలాగా, ఇంక్లూడింగ్ ఈ సీజన్లో భార్యని కూడా తల్లిలాగా చూడమని చెప్తారు.
హ్మ్.
భార్యని కూడా తల్లిలాగా చూడమని చెప్తారు ఈ దీక్ష సమయంలో.
అచ్చా!
మీరు ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఇవన్నీ నిజంగా సమాజంలో ఉన్నాయనుకోండి, ఎలా ఉంటుంది అసలు సమాజం?
<chuckles> అన్‌ఇమాజినబుల్.
ఎంత అద్భుతంగా, ఎంత అద్భుతంగా, ఎంత అద్భుతంగా.
ఊహించుకోవడానికే చాలా.
ఇప్పుడు నేను మీతో మాట్లాడుతుంటే ఒక్క అబద్ధము మాట్లాడలేదనుకోండి, అవసరమే రాలేదనుకోండి, మీరు నాతో అబద్ధం ఆడలేదనుకోండి, సమాజంలో ఎవ్వరు ఎవరితోనూ అబద్ధం ఆడలేదనుకోండి, ఇంత సెక్యూరిటీ సిస్టమ్ అవసరమా?
హ్మ్. అవును. హ్మ్. <chuckles>
ఇంత రీచెకింగ్ అవసరమా? అలాంటి ఒక అద్భుతమైనటువంటి యుటోపియన్ థియరీ అంటారు ఇంగ్లీష్ వాళ్ళు, ఊహాజనితమైనటువంటి ప్రపంచం.
అచ్చా! యాహ్! యాహ్!
ఆ ఊహాజనిత ప్రపంచము మాకు ఈ మండల దీక్షలో ప్రతినిత్యము ఆ ఊహాజనితమైనటువంటి ప్రపంచంలోనే బతుకుతాం.
హుహు.
మాతో ఒక్క స్వామి అబద్ధం ఆడడు, మేము ఎవ్వరితోనూ అబద్ధం ఆడడం, నటించము, అవసరం లేదు.
హ్మ్.
Hypocrisy no,
okay.
ఆత్మద్రోహం నో.
హ్మ్.
నిరంతరం భగవంతుని నామాన్ని తలుచుకోవడం.
హ్మ్.
ఆడవాళ్ళని చూసినా వాళ్ళు వరల్డ్ మిస్ వరల్డ్ అయినా సరే నో డిఫరెన్స్, అందరినీ ఒకే రకంగా చూస్తాం.
హ్మ్. అచ్చా!
అందరికీ సేవ చేయడం, ఎంత సేవ అంటే అంత సేవ చేస్తాం. ఇది మామూలుగా. దీనివల్ల సామాజికంగా ఏమంటారు, what you call as indirect impact ఉంటుంది. డైరెక్ట్ ఇంపాక్ట్ ఉండేవి చెప్తాను నేను మీకు. డైరెక్ట్ ఇంపాక్ట్ ఉండేటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సనాతన ధర్మంలో కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ అనేటువంటి ఒక విపరీతమైనటువంటి పిచ్చి విమర్శలు ఉంటాయి.
హ్మ్.
దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది. ఇప్పుడు నేను మంచి మాట్లాడిన మరుక్షణము అందరూ ఏమంటారంటే వీడు కుల వ్యవస్థ అని అనుకుంటారు. అట్లా కాదు, దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది.
హ్మ్. <chuckles>
పాతకాలంలో వర్ణ వ్యవస్థ రావడానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ప్రతి దాంట్లో చెడు ప్రవేశించినట్టు దీంట్లో కూడా చెడు ప్రవేశించింది.
హ్మ్.
వర్ణ వ్యవస్థ టోటల్గా తప్పు అని అంటే అబద్ధం అది.
హ్మ్.
వర్ణ వ్యవస్థలో వచ్చినటువంటి వికారాలు, తప్పులు ఏవైతున్నాయో వాటిని సరిదిద్దుకుంటే సరిపోతుంది. దీంట్లో కులం అనే ఫీలింగ్ లేదమ్మా.
హ్మ్.
అగ్రజాతి, అధమజాతి, nothing like that. Every one is same.
హ్మ్.
ప్రతి ఒక్కడొకటే. వాడు వేద పండితుడైన ayyappa swamy మాల వేసుకుంటే ఏమీ రాని, అక్షరం ముక్క రాని స్వామికి కాళ్ళు మొక్కాలంతే, Without any second thought.
హ్మ్. అచ్చా!
ఏంటి అని ఆలోచించకుండా ఆయన కాళ్ళు మొక్కి ఆయన ఆశీర్వచనం తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
నాకు వస్తాయి, బాగానే వస్తాయి నాకు, అయినా నాకు వస్తుందనే అహంకారం ఇంత కూడా లేదు, ఉండదు, అసలు పోతుంది అది.
ఓకే. హ్మ్.
ఏదైనా ఉంటే అది ఆయన వెళ్ళిపోతుంది.
హుహు.
నేను ప్రతి ఒక్కరి కాళ్ళు మొక్కుతాను. కులమేది అని అసలు అడిగే ప్రసక్తే లేదు. నీది ఏ కులము అని అడిగే ప్రసక్తే లేదు దీని లోపల. ఎవరింటికి పోయినా మేము భోజనాలు చేస్తాం, మా ఇంటికి ఎవరు వచ్చినా భోజనాలు చేస్తాం, ఏమి నథింగ్ లైక్ that.
హ్మ్.
అచ్చా!
ఇంతకంటే ఉత్తమమైనది ఏం కావాలి ఇంకా సనాతన ధర్మానికి?
హ్మ్.
సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ అనేటువంటిది ఏదైనా అది చెడు అని నేను చెప్పను, దాంట్లో చెడు ప్రవేశించిందని చెప్తాను నేను.
హ్మ్. అచ్చా!
అది వ్యవస్థ చెడుది కాదు, వ్యవస్థలో చెడు ప్రవేశించింది. ఆ ప్రవేశించిన దుష్ఫలితాలు ఎంత తీవ్ర తీవ్ర స్థాయికి వెళ్ళిపోయాయంటే అసలు హిందూ సమాజాన్నే వెక్కిరించే స్థాయికి వెళ్ళిపోయాయి.
హ్మ్. ట్రూ.
వాటిని ఇప్పుడు మనం తక్కువ చేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వీళ్ళు ఇంతకుముందు కొంతమంది పేర్లు ఎత్తారు మీరు, వాళ్ళ పని ఏమీ లేదు, వేరే పని ఏం లేదు.
హ్మ్.
వాళ్ళు మేము మారుతున్నాం బాబు అంటే మనం మారనివ్వరు వాళ్ళు.
హ్మ్.
మేము మంచిగా కావాలనుకుంటున్నాం అంటే లేదు లేదు మీరు అప్పుడు చెడ్డగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు చెడ్డవాళ్లే, ఎప్పుడూ చెడ్డవాళ్లే అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు.
అచ్చా!
వ్యవస్థ మారుతోంది, సమాజం మారుతోంది, కుల వ్యవస్థ పోతోంది, అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు.
హ్మ్.
ఒకరొకరు కావాలనుకుంటున్న ఈ సమాజము మంచి వైపు పోతూ ఉంటే కొన్ని దుష్ట శక్తులు దీన్ని ఎలాగైనా వెనకాలకి లాగాలనే ప్రయత్నం చేస్తుంటారు. ayyappa swamy దీక్షలో ఈ కులము అనేటువంటి
హ్మ్. కాన్సెప్ట్ ఉండదు.
కాన్సెప్ట్ ఉండదు. చాలా గొప్ప విషయం.
ఓకే.
ఇక పర్సనాలిటీ డెవలప్మెంట్.
అండ్ అలాగే ఈ కుల వ్యవస్థ గురించి వచ్చినప్పుడే ఇంకోటి, కుల వృత్తులు ఉంటాయి కదా! ఇప్పుడు వర్ణాలు అంటేనే అసలు కులాలు పుట్టిందే వృత్తుల వల్ల.
అవును అవును అవును
సో మరి ఈ వృత్తులు కొందరు లైక్ ఆ మాల ధరించినప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. మనం మాంసాహారం తినొద్దు అది ఇదని.
అవును
కానీ వాళ్ళ వృత్తి జీవనాధారమే మాంసము, లేకపోతే వాటిని కొట్టి అమ్మడం అలాంటివి ఉన్నాయనుకోండి. అప్పుడు వాళ్ళు ఆ దీక్ష అర్హులేనా?
100% ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు.
హ్మ్. హుహు.
మన వృత్తి మాంసం అమ్మడం మన వృత్తి అయితే మాంసాన్ని అమ్మొచ్చు, మాంసాన్ని తినొద్దు.
హ్మ్. అచ్చా! ఓకే.
ఇది మీకు పురాణాల్లోనే ఒక కథ ఉందమ్మా.
హ్మ్.
కౌశికుడు ధర్మవ్యాధుడు అని ఒక చిన్నప్పుడు మన 4th క్లాస్లోనో 3rd క్లాస్లోనో నేను చదివిన స్టోరీ ఇది.
హుహు.
కౌశికుడు ధర్మవ్యాధుడు అని, ధర్మవ్యాధుడు అనేటువంటి వ్యక్తి చాలా పరమ భక్తుడు.
హుహు.
కానీ వృత్తిపరంగా తను కటిక కులానికి చెందినటువంటి వాడు, అంటే మాంసాన్ని కొట్టి అమ్మేటటువంటి వాడు.
అచ్చా!
కౌశికుడు అనేవాడు మహాముని. కౌశికుడు అనే మహాముని, ఇంకా నాకు ఆ స్టోరీ ఎగ్జాక్ట్లీ గుర్తుకు రావట్లేదు. కౌశికుడు అనేటువంటి మహాముని వీళ్ళ ఇంటి దగ్గరికి రావడము, ఏదో కోపం వచ్చి ఒక పక్షిని తీక్ష్ణమైనటువంటి దృష్టితో చూస్తే ఆయన శక్తి వలన అది కాలి కింద పడిపోవడము, ఆయన ధర్మవ్యాధుని దగ్గరికి వచ్చి నీ వృత్తి ఏంటి అని ఈయనని కొంచెం అవహేళన చేయడము, ఆయన భార్య మహాపతివ్రత ఉండి ఆయన ఈయనని ఏదో ప్రశ్నలు అడగడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అల్టిమేట్గా కౌశికుడికి జ్ఞానం వస్తుంది. ఏమనంటే ధర్మవ్యాధుడి వృత్తి చాలా గొప్పది. దీంట్లో చెప్పదలుచుకున్న ఈ స్టోరీ చిన్నగా చెప్పి, కొంచెమే చెప్పాను, నాకు కూడా సరిగ్గా గుర్తు రావట్లేదు అది.
అచ్చా! హ్మ్.
అల్టిమేట్లీ ఏంటంటే వృత్తి అంటే దైవంతో సమానం అమ్మ.
అచ్చా!
మీరు ఏ వృత్తి చేసినా ఆ వృత్తి దైవంతో సమానం.
అదే ఫుడ్ పెడుతుంది మనకి రేపటి రోజు.
సేవ కూడా చేస్తాం కదా మనము, అలా అని కాదు.
స హ్మ్.
నాకు భోజనం పెట్టడము నా వ్యక్తిగతం.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు మీరు చేస్తున్న దానివల్ల మీరు ఇప్పుడు యాంకర్గానే ఏమంటారు మిమ్మల్ని, ప్రజెంటర్గా మీరు ఏదైతే నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారో నా వలన ఏదైనా ఇంతంత జ్ఞానం, ఒక 0.01% జ్ఞానం ఏదైనా ఉంటే అది 10 మందికి పాకుతుంది.
హ్మ్. హ్మ్.
You are doing service to the society in addition to making your own money too.
True.
So what I mean by saying this is, ఏ వృత్తి అయినా 10 మందికి ఉపయోగపడేదే వృత్తి.
హ్మ్.
ఆ వృత్తి దైవంతో సమానం. కాబట్టి ఆ వృత్తి పట్ల ఏమాత్రం ఏవగింపు కలిగినా, నేను చిన్నవాణ్ణి, నా వృత్తి ఇది, నేను దీక్ష చేయ, చాలా భ్రమ అది.
హుహు.
బార్ షాప్ ఓనర్ ఉంటే నువ్వు అమ్మితే అమ్ము, కానీ నువ్వు తాగకు.
హ్మ్. <chuckles>
అది వృత్తి అంటే అది.
అచ్చచ్చ!
అయితే ఇప్పుడు బార్ షాప్ ఓనర్ని నేను పోలవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన డ్రింక్స్ కరెక్ట్ డ్రింక్స్ కాదు. మన పాత వాళ్ళు పాపం తాటికల్లు, ఈతకల్లు, జీడికల్లు ఇలాంటివి తాగేవాడు.
హ్మ్. హుహు.
దానివలన శరీరం అంతా చెడిపోకపోయేది. ఈ మధ్య అంతా పిచ్చి పిచ్చిగా ఏవేవో బయట దేశాల నుంచి తెచ్చుకున్నటువంటి ఆ డ్రింక్స్ తాగుతున్నారు కాబట్టి I don't much support that.
<clears throat>
But still bar owner can very well take up the diksha, but he is not suppose to drink.
హ్మ్.
That is what it is.
హుహు.
వృత్తి ఆల్వేస్ పరమ పవిత్రమైనది. వృత్తి ఏదైనా దానికి చేతులు ఎత్తి మొక్కి మన పని మనం చేసుకోవాలి.
ఓహ్!
కాబట్టి అది ఆలోచన లేదు.
ఫెంటాస్టిక్.
ఓకే, ఇంకా ఈ టాపిక్లోకి దేంట్లో నుంచి వస్తూ ఆగాం మనం.
ఫెంటాస్టిక్ గురుగారు. అదే నియమాలు ఏకభుక్తం ఇవన్నీ చెప్తున్నారు.
నియమాలు ఏకభుక్తం, భూషయనం, బ్రహ్మచర్యం, ఈ మూడు బేసిక్ థంబ్ రూల్స్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా మనము ఉదయము సాయంత్రము చన్నీటితో స్నానం చేయాలి. చలికాలంలో చన్నీటితో స్నానం చేయాలి.
చలికాలంలో.
తల మీది నుంచి స్నానం చేయాలి.
హ్మ్.
ప్లస్ సెంట్లు, వాసనలు 10 మందిని అట్రాక్ట్ చేయగలిగేటట్టు మనకు మనం తయారు కావద్దు.
హ్మ్. హ్మ్.
గడ్డం చేసుకోవడం కానీ, వెంట్రుకలు కట్ చేసుకోవడం కానీ, గోళ్ళు తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు.
ఎందుకని?
ఎందుకు కారణం ఏంటంటే, ఇది పాతకాలంలో ఎందుకు చెప్పారంటే అట్రాక్ట్గా కనబడుద్దని.
హ్మ్.
నా అందం మీద, శారీరకమైనటువంటి అందం మీద మనకి మోజు ఉండొద్దు, వ్యామోహం ఉండొద్దు.
వ్యామోహం.
నేను అందంగా కనబడాలి, చూడంగానే అందరికీ అట్రాక్టివ్, అట్లాంటి భావన ఉండొద్దు.
హుహు.
అందుకని ఇంకా దానికని ఎలా ఉన్నామో అలా, ప్రకృతి ఎలా ఇచ్చిందో మనకి అలాగే కంటిన్యూ కావాలి.
ఎలా ఉన్నామో అలా ఉండాలంట. అచ్చా!
ఇంకేదో చెప్తూ చెప్పులు వేసుకోవద్దు.
హ్మ్.
ఇవన్నీ ప్రకృతితో మమేకం కావడానికి చెప్పినవే తప్పితే ఇంకోటి ఏమి కాదు. ప్రకృతి ఎలా ఉంది, ప్రాకృతికంగా ప్రకృతికి అనుగుణంగా మనం బతకడానికి.
హ్మ్.
ఇంకా ఏంటి హోటల్స్, ఏకభుక్తం, భూషయనం, బ్రహ్మచర్యం అని చెప్పాను.
బ్రహ్మచర్యం అన్నారు.
గడ్డము, షేవింగ్ ఇవి చేసుకోకపోవడము, గోల్డ్ కట్ చేసుకోకపోవడము, అన్నిటికంటే ఇతరుల గురించి చెడుగా ఆలోచించకపోవడము, ఆడవాళ్ళని తల్లిలాగా చెల్లిలాగా చూడడము, ఇలాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చాలా నియమాలు వన్ ఆఫ్టర్. ఇంకా కొన్ని ఏమో యాడ్ చేశారు, చాలా మంచివి యాడ్ చేశారు పాపము.
ఓకే.
ఇవన్నీ దాంట్లో శాస్త్రంలో ఉన్నవి, శాస్త్రంలో ఉన్నాయి మూడే నేను చెప్తున్నాను కదా.
అచ్చా!
ఏక ఏమంటారు, ఏకభుక్తం భూషయనం బ్రహ్మచర్యం, ఈ మూడు తప్పకుండా ఫాలో కావాల్సింది. మిగతావన్నీ యాడెడ్ థింగ్స్, గుడ్ థింగ్స్, మంచి థింగ్స్ యాడ్ చేశారు కాబట్టి that's nothing wrong, వాటిని ఫాలో అవడం.
అచ్చా!
అది
ఓకే. అదే నేను అడగబోతున్నాను మిమ్మల్ని.
ఇక సామాజికంగా ఉపయోగం గురించి చెప్తున్నాను కదా.
హ్మ్.
ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులు తయారవుతారమ్మా. అని అంటే ఈ కాలంలో మాట్లాడితే చిన్నపిల్లలకి ఆటిజం ఉందని ఎప్పుడు చూడండి ఇదే కంప్లైంట్స్.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు సెల్ ఫోన్ పట్టుకొని వదలట్లేదు, టీవీని పట్టుకొని వదలట్లేదు, అన్నీ ఇలాంటి కంప్లైంట్స్ పిల్లల దగ్గర వస్తుంటాయి మనకి.
హ్మ్. అవును.
యంగర్ జనరేషన్ కానీ మాలాంటి జనరేషన్ కానీ వాట్సాప్లు చూసుకోవడము, యూట్యూబ్లు చూసుకోవడం, వీటితోనే టైం స్పెండ్ చేస్తున్నాం. కాబట్టి మనిషికి మనిషికి మానవ సంబంధాలు అనేటువంటి బాగా దెబ్బతింటున్నాయి ఇప్పుడు.
హ్మ్. అవును.
ఈ మానవ సంబంధాలని పెంచడానికి అయ్యప్ప దీక్ష కంటే ఉత్తమమైనటువంటి వైద్యం ఇంకొకటి లేదు.
హ్మ్. ట్రూ.
అయ్యప్పలు ఎవరో ఎవరికో మనకు అసలు తెలియదు, మాల వేసుకున్నప్పుడే పరిచయం అవుతాం.
హ్మ్. అదే.
అయిన తర్వాత ఎంత ఆప్యాయతతోని, ఎంత ప్రేమతోని, కొత్త మనిషితోని కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి మనకి.
హుహు. హుహు.
కొత్త వ్యక్తులతో ఎలా మాట్లాడాలి, 10 మంది మధ్యలో ఉన్నప్పుడు మనం ఎలా మెలగాలి, టీం వర్క్ ఎలా చేయాలి, ఇవన్నీ దాని లోపల అంటే ఇండైరెక్ట్గా లెర్నింగ్ అన్నట్టు.
ఓకే.
This is not a formal teaching like ఒక చాక్ పీసు బోర్డు పెట్టుకుని నేర్పించడం కానీ, దీనికి రూల్స్ ఉన్నాయని అన్నీ అద్భుతంగా ఉంటాయి.
అదే. హ్మ్. ఐకమత్యం గూడా వస్తుంది. హ్మ్.
ఎన్ని కష్టం
అండ్ మోర్ ఓవర్ మీరు చెప్పిన దాన్ని చూస్తే నిజంగా ఆరోగ్యం. అంతా అన్ని నియమాలు అంత పొద్దున్నే లేచి అలా డైట్ అదంతా కరెక్ట్‌గా ఫాలో అయితే.
అద్భుతమైన. ఇప్పుడు మన దగ్గర శాస్త్రం ఏం చెప్తుంటే ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, త్రిభుక్తే మహారోగి అని చెప్తారు మన దగ్గర.
హ్మ్. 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 <laughs>
ఇప్పుడు మారిపోయింది శాస్త్రం, కానీ ఒక్కసారి భోజనం ఇప్పుడు మారిపోయింది.
అయితే ఆల్‌మోస్ట్ అందరు అలా మహారోగులే ఇక్కడ.
అదే అచ్చా ఉంది. ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తే కూడా అంటే నేను ఎవరిని విమర్శ, సైన్స్ ఇవాళ రేపు ఏం చెప్తుంది, ఎసిడిటీ పెరుగుతుంది కాబట్టి 5 సార్లు చిన్న చిన్న పార్ట్స్లో తినమని చెప్తూ ఉంటుంది.
<laughs> యెస్.
బట్ ఇది science.
ఇది శాస్త్రం.
I don't know which is right. ఇప్పుడు నేనున్నాను ఏకభుక్తము, నాకేం గ్యాస్ లేదే, ఎసిడిటీ లేదే, I'm good, I'm doing good.
Okay.
నాకేమి ఇప్పుడు మీరు ఇచ్చిన కూల్ డ్రింక్ అదే జ్యూస్ ఏదైతుందో అది ఎక్స్ట్రా ఫుడ్ నాకు, అడిషనల్ ఫుడ్ అన్న ఏం కావట్లేదు నాకు.
<laughs> Oh my God!
అయితే ఇవన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగితేనే, ఇవన్నిటిని నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రూవ్ చేయాలి, no,
Fantastic. హ్మ్.
it will be proved only when you experience it. So experience is the only thing that you can learn through this.
right.
Okay, ఏదైనా అమ్మా ఒక్కటి చెప్తున్నాను ఏంటంటే, అయ్యప్ప దీక్షలో నాకు కనబడింది, నా లోపల వచ్చిన మార్పు ఏంటంటే,
okay.
ఏమంటారు, గ్రౌండెడ్గా ఉంటాం మనం.
హ్మ్.
అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత కష్టం ఉంటుందంటే శబరిమలలో సామాన్యమైన కష్టాలు కావు. ఆ రష్ కానీ, ఆ హడావిడి, అసలు ఏ విధమైనటువంటి కన్వీనియన్స్ ఉండదు అక్కడ.
హ్మ్.
తల మీద ఓ 2-3 కిలోల భారం వేసుకుని అంతంత దూరం నడుస్తూ అడవుల్లో పడి కష్టాలు పడి, ఆ కష్టాలు పడ్డ తర్వాత ఈ ప్రపంచంలోకి వస్తే ఏది కష్టం అనిపించదు.
హ్మ్. అచ్చా!
ఒక్కసారి ఎంత హార్డ్షిప్స్ని ఫేస్ చేస్తామంటే ఆ హార్డ్షిప్స్ చూసిన తర్వాత ఎవడైనా
హ్మ్. రీసెంట్‌గా అవును. మా మమ్మీ కూడా రీసెంట్‌గా ఒక మాటన్నారు. మా అమ్మ ఏంటంటే, నార్మల్‌గా ఏదో దెబ్బ తాకి ఒకటే పెయినొస్తుంది నాకు. అమ్మ ఒకటే చైనొస్తుంది, నొస్తుంది, నొస్తుంది పొద్దుటి నుంచి అట్లా చెప్తూ ఉంటే ఆవిడ ఒక మాట అన్నారు. చాలా భలే అనిపించిందనమాట. ఒక పిల్లని కను, ఏ నొప్పైనా నీకు తక్కువే అనిపిస్తది అనేసి అన్నదనమాట.
నిజమమ్మా, అది ఫ్యాక్ట్.
హ్మ్.
అది ఏంటంటే ఒక్కసారి
సో, అట్లా అంటే ఒక్కసారి ఆ ఎక్స్‌ట్రీమ్ లెవెల్ ఆఫ్ పెయిన్ అనుభవించేసిన తర్వాత అన్నీ నార్మల్ అయిపోతాయి.
అక్కడ ఉండే ట్రాఫిక్ జామ్స్, అక్కడ ఉండే పబ్లిక్, ఆ రష్, మనిషిని మనిషి ఇలా తాకుతూ తాకుతూ అంటే మనకి ఇంకొక వాడికి మధ్యలో ప్లేస్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్నానం చేస్తే మేము ఇప్పుడు సెంటెడ్వి వాడొద్దు మేమేమి, సో చెమటల వాసన ఒక రకమైనటువంటిది కాదు, కానీ ప్రతిదీ ఆనందమే అక్కడ.
<clears throat> హ్మ్. హ్మ్. <chuckles> అచ్చా!
అన్నిటి మధ్యలో వెళ్ళి ఆ ayyappa swamy దర్శనం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది అంటే అది అనుభవిస్తేనే తెలుస్తుంది.
అవును. యెస్. ట్రూ. ఏదైనా ఇట్లా ప్లెయిన్‌గా ఎళ్ళిపోతే మనుషులకి అంత ఆత్మ సంతృప్తి అనిపించదు.
తెలియదు తెలియదు.
ఏదైనా అబ్‌స్టాకిల్ వచ్చి దాన్ని ఛేదిస్తేనే కదా ఆనందం.
ఎంత అది it's a lesson, it's a lesson.
హ్మ్. హ్మ్.
People learn to live with hardships and happily too, without any complaints.
yes. అంటే Dealing అనేదొస్తుందన్నమాట.
ఎంత గొప్ప విషయం అమ్మ అది.
ప్రాబ్లమ్స్.
అంటే ఇవన్నీ చెప్తే ఏదో చెప్తున్నారు వీళ్ళు అని అనుకుంటారు.
హ్మ్. అన్
అందుకని నేను అందరితో ఏం చెప్తానంటే ఊరికే ఉవాచలు, లెక్చర్లు అవసరం లే, అనుభవించండి.
హ్మ్. హుహు.
ఒకసారి దాన్ని, ఆ ఆనందాన్ని ఆస్వాదించి చూడండి.
హ్మ్.
ఎంత ఆనందంగా ఉంటుందంటే ఇంకోసారి వద్దనుకున్నా మాల వేసుకుంటారు.
<chuckles>
ఒక్కసారి మాల వేసుకున్న ఎవరైనా సెకండ్ టైం వేసుకోకుండా ఉండలేరు అసలు.
అది.
ఎందుకనంటే ఇప్పుడు నాకు ఇన్నేళ్ల నుంచి వెళ్తున్నాను, నన్ను ఎవడో అడిగాడు, అంటే నాది చాలా సీనియర్ని కాబట్టి ఇట్లానే మీలాగానే ఎవరు రిపోర్టర్, ఆ కాలంలో మా కాలంలో తక్కువ ఉండేవాడు, వాళ్ళు అడిగారు
హ్మ్. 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 హ్మ్.
ఏం సాధించారు ఇన్ని రోజుల నుంచి అని.
హ్మ్.
ఏం సాధించానంటే కాన్ఫిడెన్స్ సాధించాను, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ సాధించాను, దేవుణ్ణి సాధించాను.
హుహు.
ఇంకా అంతకంటే ఎక్కువ ఏం కావాలి నాకు? నేను దేవుణ్ణి చూశాను, దేవుణ్ణి అనుభవిస్తున్నాను, ప్రతి క్షణం అనుభవిస్తుంటాను దేవుణ్ణి, అంతకంటే ఆనందం ఏం కావాలి?
గుడ్. గుడ్.
Plus stress buster, అసలు స్ట్రెస్ అనేదే ఉండదు.
హుహు.
కారణం ఏంటంటే we believe in God, we think that whatever he does for us is always for good of us.
పీస్. <clears throat> హ్మ్.
ఒక్కసారి ఆ భావన వచ్చిందని, కర్మణ్యేవాధికారిష్యమా ఫలేషు కదాచన, as said in Bhagavad Gita, you do your duty, result is in the hands of God.
ఫెంటాస్టిక్.
ఎంత బ్యూటిఫుల్ ఫిలాసఫీ! అంతకంటే ఆనందం ఏం కావాలి ఇంకా? అంతకంటే సంతోషం ఏం కావాలి?
ఫెంటాస్టిక్ గురుగారు. Yes.
So I enjoyed every bit of it. I invite everyone to participate in this. Enjoy the life as given by God. సనాతన ధర్మం కంటే గొప్పది ప్రపంచంలో ఇంకొకటి లేదు, రాదు, ఉండదు. ఇది ధర్మం, ఇది వాస్తవం, 100కి 100 పాళ్ళు నిజం ఇది. దాని మీద పిచ్చి పిచ్చి అనుమానాలు, ఎవడో ఏదో చెప్పాడని, తొడకు పుట్టాడా, కాలుకు పుట్టాడా, మగవాళ్ళకు పుట్టాడా, absurd discussions.
<laughs>
Come into this fold. వచ్చేయండి దీని లోపలికి, చదవండి, పుస్తకాలు చదవండి, జ్ఞానాన్ని సంపాదించండి, మంచి గురువుల్ని ఎంచుకోండి. గురువు నీకు చెప్పనంత మాత్రాన గురువుకు తెలియదు అనుకోకండి. ప్లస్ గురువు చెప్పలేదు కాబట్టి, అసలు అదే గురువు చెప్పలేదు కాబట్టి ఇదే కరెక్టు, నేను నమ్మేదే కరెక్ట్ అనుకోకండి. ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళండి, తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళండి. గురువుని కనుక్కుని, స్వామి మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు, మీరు చెప్పిన దాంతో నేను కన్విన్స్ కాలేదు, ఇంకా బాగా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే మాతో చెప్పండి అని అడగండి. మీరు go to the people from where you can learn. First of all అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే పుస్తకాలు చదవాలి. చదవకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. చదవండి. మీరు విమర్శ చేయాలన్న నన్ను విమర్శ చేయాలంటే భగవద్గీత చదవండి, చదివి వచ్చి నన్ను విమర్శ చేయండి. కానీ చదవకుండా విమర్శ చేయకండి. అందరూ మంచిగా చదివి జ్ఞానం సంపాదించుకొని మంచి గురువుల దగ్గర ఉండి ప్రశాంతమైన హాయిగా జీవితాన్ని గడపండి. ఈ దేశం ఇప్పుడు అనుకోకుండా మన దేశము అభ్యున్నతిని పొందడానికి ఇట్లా పరిగెత్తుతోంది. ఇప్పుడిప్పుడే దేశంలో మార్పులు వస్తున్నాయి, యూత్ అంతా అట్రాక్ట్ అవుతున్నారు. They are self confidence oozing in everyone now. ఈ టైంలో పిచ్చి పిచ్చి చర్చలు పెట్టుకుని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ కూర్చోకుండా మంచి దేశాభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, స్వీయ అభివృద్ధి కోసం అందరూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ముందుకు వెళ్ళండి. ఏ మతమైనా మనకి ఆశ చూపెట్టేవే తప్పితే మన మతంలో ఉన్న ఆనందం మనకి ఇంకెక్కడా దొరకదు. ఎవరిని నేను విమర్శ చేయట్లేదు. నువ్వు ఏ మతంలో పుడితే అదే మతము. If you are a Christian, be a Christian. I don't ask you to come into Sanatana Dharma's fold. In the same fashion I ask all Sanatana Dharma followers also not to go into other <coughs> religion. There is no need. If you have some kind of, మీకు అక్కడ నాలెడ్జ్ ఉంది అనుకుంటే అక్కడే ఉండండి, ఇక్కడ నాలెడ్జ్ ఉందంటే ఇక్కడే ఉండండి. అది that's it.